సహస్రనామాలు చదువుకోవాలి, మంచిదే. కొన్ని రకాల దోషాలకి పరిహారంగా విరుగుడుగా విష్ణు సహస్రనామం పారాయణ చేయండి అని చెబుతూ ఉంటారు జ్యోతిష్యవేత్తలు. ఇది ఎవరికీ సాధ్యం కానిటువంటి విషయం కాదు. కానీ ఆఫీసులు హడావిడితో ఉండేటటువంటి వాళ్ళకి, ఎక్కువ సమయం చిక్కనటువంటి వాళ్ళకి ఎలాగా సంక్షేపంగా ఎలాగా చేయగలరు అనేటటువంటి విషయం మనం ఇక్కడ సంక్షిప్తంగా చెప్పుకుందాం. ఒకసారి పార్వతీదేవి సహస్రనామాల్ని అందరూ చదవాలంటే అవదు కదా, మరి పండితులైన వాళ్ళు అంత సమయాన్ని వృధా చేయకుండా, అంత సమయాన్ని ఖర్చు పెట్టకుండా తక్కువ సమయంలో ఎలాగా ఆ ఫలితాన్ని పొందుతారు అని శంకరుని అడిగేది. అడిగితే శంకరుడు పార్వతీదేవికి ఉపదేశించిన విషయం ఏమని అడిగిందామె? కేనోపాయేన లఘున విష్ణోర్నామ సహస్రకం పఠ్యతైర్పండితైర్నిత్యం శ్రోతుమిచ్ఛామ్యహం ప్రభో అని అడిగితే దానికి సమాధానంగా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఆ శబ్దోచ్చార మాత్రేణ విముచ్యతే జన్మ సంసార బంధనాత్ అని శంకరుల వారు పార్వతీదేవికి ఉపదేశించారు. శ్రీరామ శ్రీరామ రామ రామేతి, శ్రీరామ రామ రామ ఇతి, ఇంతే. రామరామాన్ని మూడుసార్లు స్మరిస్తే సహస్రనామాలు చేసినటువంటి పుణ్యం, ఆ ఫలితం, సహస్రనామ పారాయణ చేసిన పుణ్యం లభిస్తుంది అని శంకరుడి యొక్క ఉపదేశం. ఈ శంకర భగవ భగవానుడి యొక్క ఉపదేశాన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి అంటే, పెద్దలు కొన్ని రకాలుగా కొన్ని విషయాలు చెప్పారు. మా పెత్తాతగారు చెబుతూ ఉండేవారు. ఏమని చెప్పారంటే, రామ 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 అని మూడుసార్లు అనటం అంటే మత్స్య కూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ రామశ్చ కృష్ణ కల్కిరేవచ అని మరీచి విమానోత్తర కల్పంలో ఉంది. ఆ శ్లోకంలో దశావతారాలు స్మరించబడ్డాయి. దాన్ని కొద్దిగా మార్పు చేసే శ్లోకంలో కృష్ణుడి స్థానంలో బుద్ధుడిని చేర్చారు ఆధునికులు, అది వేరే విషయం, తర్వాత వచ్చిన మార్పు అది. కానీ మరీచి చాలా ప్రాచీన కాలంలో మరీచి మహర్షి చెప్పినటువంటి శ్లోకం అది, కృష్ణుడినే చెప్పాడు ఆయన. అయితే రామ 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 అంటే భార్గవరాముడు, శ్రీరాముడు, బలరాముడు మూడు అవతారాలుగా చెప్పడం జరిగింది. భార్గవరాముణ్ణి, శ్రీరాముణ్ణి మనం రామాయణంలో చూస్తాం, మహాభారతంలో చూస్తాం, భాగవతంలో చూస్తాం. అలాగే శ్రీరాముడి కథ మనకి రామాయణంలో ప్రధానంగా కనిపిస్తుంది, భారతంలో కనిపిస్తుంది, భాగవతంలో కనిపిస్తుంది. రామాయణంలో సంపూర్ణంగా కనిపిస్తుంది, మిగిలిన చోట్ల సంక్షిప్తంగా కనిపిస్తుంది. అలాగే బలరాముడి చరిత్ర మనకి భాగవతంలో కనిపిస్తుంది, మహాభారతంలో కనిపిస్తుంది. ఈ ముగ్గురు మహానుభావుల యొక్క నామస్మరణ చేయటం మూలకంగా, ఈ అవతారాల్ని స్మరించటం మూలకంగా విష్ణు సహస్రనామం పూర్తిగా పారాయణ చేసిన పుణ్యం కలుగుతుందని అన్నారు. అంటే కొద్దిగా అర్థం చేసుకుంటే కనుక రామాయణ పారాయణం, భారత పారాయణం, భాగవత పారాయణం చేసినంత పుణ్యం కలుగుతుంది. ఎందుకంటే ఆ మూడు అవతారాల్ని మనం స్మరిస్తున్నామంటే వాళ్ళ కథ అంతా కూడా మన మనసులో మెదులుతుంది. కాబట్టి మనకి వాళ్ళు చేసిన మహత్కార్యాలు, పుణ్యాలు, పుణ్యకార్యాలు, భక్త సంరక్షణం, లోక సంరక్షణం, పరిత్రాణంతో ఉన్నటువంటి పరిత్రాణాయ సాధూనాం వినాశాయ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని చెప్పినట్టుగా గీతలో ధర్మ సంస్థాపన కోసం వచ్చిన అవతారాలు ఈ విధంగా మూడు రూపాలలో భార్గవరామావతారం, క్షత్రియులు అహంకారంతో లోకాల్ని బాధిస్తుంటే దుర్మార్గులైన క్షత్రియుల్ని సంహరించడానికి భార్గవరామావతారం వచ్చింది. రాజులు మంచి పరిపాలన ఇవ్వాలి, ఇవ్వకపోతే చాలా కష్టం వస్తుంది. కానీ భార్గవరాముడు ఆ భూమినంతటినీ కూడా కశ్యపుడికి దానం చేసి దాన్ని పరిపాలన చేయలేదు. అయితే ఆ పరిపాలన చేసే పద్ధతి ఎలాగా అనేది స్వయంగా పదకొండు వేల సంవత్సరాల పాటు అయోధ్యలో ఉండి పరిపాలన చేసిన రాముడు ఆదర్శ పరిపాలకుడు, ఆదర్శ రాజు. ఆ విధంగా ఆదర్శాన్ని స్థాపించి రామరాజ్యాన్ని స్థాపించి రాజ్యం ఎలా ఉండాలో, పరిపా ప్రజలు ఎలా ఉండాలో, ఎలా పరిపాలన చెయ్యాలో, ప్రజలకు వచ్చేటటువంటి కష్టాలను ఎలా పోగొట్టాలో, ఎలా రక్షించాలో చెప్పడం జరిగింది. అలాగే మూడవది బలరామ అవతారం. బలరాముడు కృష్ణుడికి అగ్రజుడు. కృష్ణుడు ఎలాగా చెబితే అలాగా ఒక్కొక్కసారి ఒప్పుకునేవాడు. కానీ ఆయనకి వ్యక్తిత్వం ఒక వ్యక్తి విశేషత ఉన్నది. ఆయన మహాజ్ఞాని. సరస్వతి యాత్ర చేసిన సందర్భంలో మనకి శల్యపర్వంలో మహాభారతంలో బలరాముడి యొక్క అద్భుతమైన రూపం కనిపిస్తుంది. ఆయన గొప్పతనం అంతా కూడా వ్యాసుడు చెప్పాడు. ఇవన్నీ కూడా స్మరణగా చేసుకో చేసుకుని మనం రామనామాన్ని మూడుసార్లు స్మరిస్తే చాలు, సహస్రనామాన్ని పఠించినటువంటి పరమపుణ్యం కలుగుతుంది. భాగవత రామాయణ మహాభారతాల్ని పారాయణ చేసిన పుణ్యం కూడా వచ్చేస్తుందని పెద్దల వాచ. ధన్యోస్మి.